హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి అన్న సంతర్పణలో వేసే కొబ్బరి పచ్చడి అండి. దేవాలయాల్లో కూడా ఎక్కువ చేస్తారు. దీని తయారీలోకి వెళ్దాం. ముందుగా చిన్నపాటి కొబ్బరికాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి. పచ్చిమిరపకాయలు, చిన్నపాటి చింతపండు. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడింటిని కూడా వేసి ఇవన్నీ కూడా కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఈ శనగపప్పు ఎంత బాగా ఫ్రై అయితే ఈ పచ్చడి ఒక టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేది ఇది. ఏ టిఫిన్లోకైనా తినచ్చు, అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక వేరే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కాస్త పచ్చిశనగపప్పును కూడా వేసి ఈ పోపు మిశ్రమాన్ని అంతా కూడా రెడీ చేసి పెట్టండి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోగానే ఈ పోపు మిశ్రమం యాడ్ చేస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది. దీంట్లోనే కాస్త ఇంగువ పొడిని కూడా యాడ్ చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మీరు ఇందాకలా ఆల్రెడీ ఫ్రై చేసుకున్న శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఈ మిశ్రమం అంతా చల్లారిన దాన్ని ఈ జారులోకి వేయండి. అలాగే మీరు కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా దీంట్లోకి యాడ్ చేయండి. అలాగే మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, చిన్నపాటి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా దీంట్లోకి యాడ్ చేయండి. రుచికి సరిపడినంత ఉప్పు, చిన్నపాటి పసుపును కూడా యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా యాడ్ చేసి ఈ పచ్చడిని అంతా కూడా గ్రైండ్ చేసేయండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా తయారు చేసిన ఈ కొబ్బరి పచ్చడి మిశ్రమాన్ని అంతా కూడా ఒక జార్లోకి తీసుకోండి. మనం ఇందాక ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పోపు మిశ్రమాన్ని అంతా కూడా ఈ పచ్చడిలో వేసి మిక్స్ చేయండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కమ్మని కొబ్బరి పచ్చడి రెడీ.